హలో గైస్, ఈసారి కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే అడిగారు. అయితే నేను ఈ Q&A సెగ్మెంట్ని స్టార్ట్ చేయకూడదు అనుకున్నా, ఎందుకంటే మీరు క్వశ్చన్స్ అడుగుతున్నారు అండ్ అవి ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి అండ్ నేను కూడా ఇంట్రెస్టింగ్గానే ఆన్సర్స్ అయితే ఇస్తున్నా, కానీ మన ఛానల్కి రీచ్ రావట్లా. ఒక విషయం చెప్తాను, ఇప్పటికే చాలా యూట్యూబ్ ఛానల్స్ చూడండి, ఆల్మోస్ట్ మీ కామెంట్స్ని పట్టించుకోవడం చాలా రేర్. పైగా మీరు అడిగే క్వశ్చన్స్ కూడా పెద్దగా రీచ్ అయితే రావన్నమాట. నాకు రీచ్ రాకపోయినా మీకు డౌట్స్ వస్తున్నాయి అని సపరేట్గా వీడియో లాగైనా చేస్తున్నా. అండ్ నా కష్టాన్ని మీరు గుర్తించట్లా, ఎందుకంటే అసలు నేను ఇంత కష్టపడి మీ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చేస్తున్నా, కానీ అసలు ప్రాపర్గా నాకు రీచే రావట్లేదు. అసలు మీరు అడిగే క్వశ్చన్స్కి రీచ్ కూడా రావట్లా. సో ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, ఎందుకంటే నేను మీరు అడిగే టాపిక్స్ మీద వీడియో చేస్తున్నాను కదా. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 1, కెప్టెన్ అమెరికా కామిక్స్లోనే బెస్ట్ కామిక్ ఏంటి? సో గైస్, కెప్టెన్ అమెరికా మీద ఎన్నో కామిక్ బుక్స్ వచ్చాయి. బట్ ఆల్మోస్ట్ వికీపీడియా ప్రకారంగా, మార్వెల్ వికీ ఫ్యాండమ్ ప్రకారంగా చూసుకున్నట్లయితే కెప్టెన్ అమెరికా బెస్ట్ కామిక్ ఏంటంటే అది Captain America and the Winter Soldier. Captain America Winter Soldier movie అనుకున్నారు, Captain America Winter Soldier comic. ఈ కామిక్ ఎందుకు ఫేమస్ మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. క్వశ్చన్ నెంబర్ 2, గ్యాలాక్టస్కి వేరియంట్స్ ఉంటారు. సో గ్యాలాక్టస్ వచ్చేసరికి one of the regular cosmic being. రీసెంట్గా వచ్చిన ఫెంటాస్టిక్ ఫోర్లో గ్యాలాక్టస్ అయితే అపీరియన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ గ్యాలాక్టస్ క్యారెక్టర్ చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉందంట. అండ్ అదే కాకుండా గ్యాలాక్టస్ ఒక ప్లానెటరీ లెవెల్ని కూడా ఈజీగా ఓడించగలడు. అండ్ గ్యాలాక్టస్ ప్లానెట్స్నే తినే రకం. అటువంటి గ్యాలాక్టస్కి వేరియంట్స్ ఉంటారా? దీనికి ఆన్సర్ నో అని చెప్పాలి. ఎందుకంటే గ్యాలాక్టస్ బిగ్ బ్యాంగ్కి ముందే ఉన్నాడు. 7th and 8th హైడ్రేషన్స్కి ముందుగానే గ్యాలాక్టస్ ఎగ్జిస్ట్ అయ్యి ఉన్నాడు. అండ్ అందుకనే గ్యాలాక్టస్కి వేరియంట్స్ అనేవాళ్ళు ఉండరు. అండ్ గ్యాలాక్టస్ ఒక రెగ్యులర్ కాస్మిక్ బీయింగ్ అవడం వల్ల గ్యాలాక్టస్కి ఆల్మోస్ట్ వేరియంట్స్ అనే వాళ్ళే ఉండరు. అండ్ మల్టీవర్స్ మొత్తానికి ఒక్కడే గ్యాలాక్టస్ అని అటు మార్వెల్ కామిక్స్లో ఇటు మార్వెల్ మూవీస్లో మన Marvel writers and Kevin Feige mention చేశారు. Question number 3, Ghost Rider versus Sentry. Ghost Rider and Sentry ఇద్దరు పవర్ఫుల్. ఫస్ట్ సెంట్రీ గురించి డిస్కస్ చేసుకుంటే 1000 మిలియన్స్ ఆఫ్ ఎక్స్ప్లోడింగ్ సన్తో పాటు cosmic energy, invisibility, telekinesis, telepathy and astral projection, cosmic regulation powers ఇలాంటివి ఉన్నాయి. అండ్ సెంట్రీ తలుచుకుంటే ఒక్క పంచ్తో కూడా ఎవరినైనా చంపే ఛాన్స్ కూడా ఉందని మార్వల్ ఫ్యాండమ్ ఆఫ్ the వికీస్లో కూడా మెన్షన్ చేశారు. అర్థం చేసుకోండి, అంత పవర్ఫుల్ సెంట్రీ. ఇంకా గోస్ట్ రైడర్ విషయానికి వస్తే గోస్ట్ రైడర్ కూడా చాలా పవర్సే ఉన్నాయి. Like hell fire, penance tear and Chains, magic, immortality, super human strength, speed ఇలా ఎన్నో. అయితే వీళ్ళిద్దరికీ ఫైట్ జరిగితే ఫైనల్గా ఎవరు గెలుస్తారన్న విషయానికి వస్తే, ఒకవేళ సెంట్రీకి గోస్ట్ రైడర్కి కనుక రా బ్యాటిల్ అంటే స్ట్రెంగ్త్ పరంగా, ఫిజియాలజీ పరంగా ఫైట్ అయితే సెంట్రీ గెలవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది. లేదు ఒకవేళ పవర్స్ వైజ్గా చూసుకున్నా సెంట్రీ గెలవడానికి ఛాన్స్ ఉంది. బట్ గోస్ట్ రైడర్ పానస్టియర్ని యూజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సెంట్రీ ఓడిపోతాడు. ఒకవేళ రోల్స్ ఎక్స్చేంజ్ అనే టైప్లో సెంట్రీలో వాయిడ్ అయితే ఉంటాడు కదా, ఆ వాయిడ్ కనుక వచ్చి మన గోస్ట్ రైడర్తో ఫైట్ చేస్తే నాకు తెలిసినంత వరకు 99.99% ఛాన్స్లో గోస్ట్ రైడర్ని ఈజీగా అంటే వెరీ ఈజీగా అయితే వాయిడ్ ఓడిస్తాడు. సో ఇక్కడ నేను
Question number 3. So omnipotent, nigh omnipotent, elemental manipulation, ఇంకా చాలా ఇలా మార్వెల్ యూనివర్స్లో ఎక్కువ ఎక్కువ పవర్స్ ఉంటాయిగా, మోస్ట్ పవర్ఫుల్ పవర్స్ అవి ఎక్స్ప్లెయిన్ చేయమన్నాడు ఎల్విన్ బ్రో. సో మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆమ్ని ట్రియో అంటే తెలుసుకుందాం. ఇక్కడ ఆమ్ని ట్రియో అంటే omnipotent powers like omnipotent, omnipresence and omniscient. First omnipotent అంటే ఏంటో తెలుసుకుందాం. ఆమ్నిపోటెంట్ అంటే క్రియేషన్ are destruction, అంటే దేన్నైనా క్రియేట్ చేయడం, దేన్నైనా డిస్ట్రాయ్ చేయడం, అండ్ ఆల్మోస్ట్ యూనివర్స్లో ఎలాంటి పవర్నైనా ఈజీగా రిక్రూట్ చేసుకోవడం. లైక్ ఆమ్నిపోటెంట్ బీయింగ్స్కి లేని పవర్ అంటూ ఉండదు. లైక్ ఒకదాన్ని మ్యానిపులేట్ చేయడం, క్రియేట్, డిస్ట్రక్షన్ ఇలా ఎన్నో చేయగలరు. అండ్ మెయిన్లీ వీళ్ళకు ఉండే పవర్స్ ఏంటంటే వీళ్ళకి లేని పవరే ఉండదన్నమాట. అండ్ ఈ ఆమ్నిపోటెంట్లో ఇది మోస్ట్ పవర్ఫుల్ పవర్. ఇంకా ఆమ్ని ట్రియోలో నెక్స్ట్ ఉండే పవర్ అయినా ఆమ్ని సెంట్ గురించి చూసుకుంటే వీళ్ళకి తెలియదంటూ ఏం ఉండదన్నమాట. అంటే ఇప్పుడు A plus B whole square formula కానీ, యూనివర్స్ సీక్రెట్ కానీ, universe end, starting point, edge, beginning, cosmic aspects ఇలాంటి గురించి బాగా తెలుసు. ఆమ్నిసెంట్ అంటే ఏదైనా తెలియని విషయం అంటూ ఉండదు అని అర్థం వచ్చింది. ఇంకా ఆమ్ని ట్రియోలో లాస్ట్ అయినా ఆమ్ని ప్రెసెన్స్ అంటే వీళ్ళు ఏ టైంలో అయినా ఈజీగా ప్రెసెంట్ అవ్వగలరు. లైక్ వీళ్ళు ఒకే టైంలో అన్ని చోట్ల ఉండగలరు. లైక్ ఇప్పుడు ఒక సిటీ నుంచి ఇంకో సిటీ దగ్గర ఒకే టైంలో ఉండగలరు, అండ్ ఒక ప్లానెట్ నుంచి ఇంకో ప్లానెట్ దగ్గర ఒకే టైంలో ఉండగలరు. అలా ఆమ్నిసెంట్, ఆమ్ని ప్రెసెన్స్, ఆమ్నిపోటెంట్ అనే మూడు పవర్స్ని ఆమ్ని ట్రియోగా పరిగణిస్తారు. సో మీకు అర్థమైందిగా, ఆమ్నిపోటెంట్ అంటే క్రియేషన్, డిస్ట్రాక్షన్ అండ్ ఆల్ పవర్స్ని కలిగి ఉండడం. ఆమ్నిసెంట్ అంటే మామూలుగా అన్నిటి గురించి ఈ తెలుసుకోవడం, వాళ్ళకి తెలియని విషయం అంటూ ఉండడం, అంటే ఏది ఉండదు. ఆమ్ని ప్రెసెన్స్ అంటే వాళ్ళకి ఎక్కడైనా ఉండగలరు, ఏ టైంలో ఒకే టైంలో అన్ని చోట్ల ఉండగలరు, ఈవెన్ అది టైం అయినా కానీ. పవర్ వచ్చేసరికి ఎలిమెంటల్ మ్యానిపులేషన్. ఎలిమెంటల్ మ్యానిపులేషన్ అంటే సింపుల్గా ఏం లేదు, ఎలిమెంట్స్ని మ్యానిపులేట్ చేయడమే. లైక్ మన చుట్టూ ఉండే పంచభూతాలని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు, like fire, water, wind, air. అయితే భూమి మీద ఉండే ఎలిమెంట్స్నే కాదు, మనం స్పేస్లో ఉన్న ఎలిమెంట్స్ని కూడా మ్యానిపులేట్ చేయగలం. Like solar energy, nuclear energy, atomic energy ఇలాంటి. ఇవన్నీ తెలియాలంటే మీరు ఆల్మోస్ట్ డిగ్రీలో ఫిజిక్స్ని కానీ ఇంటర్లో ఎంపీసీని కానీ పూర్తి చేయాలి. మనకు అంత సీన్ లేదు కాబట్టి డైరెక్ట్గా మీకు అర్థమయ్యేలా మాట్లాడేసుకుందాం. సో ఎలిమెంటల్ మ్యానిపులేషన్ అంటే ఏం లేదు, నేచర్ నుంచి లేదా న్యాచురల్గా సృష్టి ఆరంభంలో న్యాచురల్గా పుట్టుకొచ్చే కొన్ని ఎనర్జీ ఆస్పెక్ట్స్ ఉంటాయి, లైక్ ఫైర్, కాస్మిక్ ఎనర్జీ అటువంటి. సో వాటినే ఎలిమెంటల్ మ్యానిపులేషన్ అంటారు. బట్ ఎర్త్కి వేరుగా స్పేస్కి వేరుగా ఉంటాయి, ఎందుకంటే ఒక్కొక్క ప్లానెట్కి ఇండివిజువల్ ఎలిమెంటల్స్ అయితే ఉంటాయి అన్నమాట. అలా ఈచ్ ప్లానెట్కి ఈచ్ ఎలిమెంట్స్ అనేవి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. అలా ఎలిమెంటల్ మ్యానిపులేషన్ అనే పవర్ మన చుట్టూ ఉండే ఎలిమెంట్స్ని మ్యానిపులేట్ చేయడం అనమాట. సో ఫైర్, వాటర్, విండ్ ఇట్లా అనమాట. అండ్ స్పేస్ పరంగా వస్తే కాస్మిక్, అటామిక్స్, న్యూక్లియర్ అని ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మ్యాటర్ మ్యానిపులేషన్ అంటే ఏంటో తెలుసుకుందాం. మ్యాటర్ మ్యానిపులేషన్ అంటే మన చుట్టూ ఉండే మ్యాటర్ని మ్యానిపులేట్ చేయడం. ఇప్పుడు మీరు ఫిజిక్స్కి చదువుకున్నట్టయితే మీకు మ్యాటర్ గురించి బాగా తెలుసుద్ది. ఇప్పుడు మన చుట్టూ అయితే మ్యాటర్ అనేది ఉంటుంది. ఈవెన్ మనం కూడా ఒక మ్యాటరే. అండ్ మ్యాటర్లో మాలిక్యూల్స్ అయితే ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. మాలిక్యూల్స్ అంటే మామూలుగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న పార్టికల్స్ అనమాట. అంటే అది ప్రతి లైఫ్ బీయింగ్లో కూడా ఉంటుంది. సో మ్యాటర్ అనేది 3 టైప్స్లో ఉంటుంది అనమాట, సాలిడ్, లిక్విడ్ అండ్ గ్యాస్ స్టేజ్లో. అండ్ ఆ 3 స్టేజెస్ని ఈజీగా మనం మ్యానిపులేట్ చేయగలం. సింపుల్గా చెప్పాలంటే మన చుట్టూ ఉన్న ఆబ్జెక్ట్స్ని మార్చడం అనమాట. ఫర్ సపోజ్ మీ చేతిలో బాల్ ఉంటే ఆ బాల్ని ఒక కాస్మిక్ బాల్లో మార్చొచ్చు. అండ్ ఒకవేళ మీ దగ్గర సూర్యుడు ఉంటే ఆ సూర్యుడిని చంద్రుడిలా మార్చొచ్చు. ఇలా ఈ మ్యాటర్ మ్యానిపులేషన్ అంటే ఒక ఆబ్జెక్ట్ స్థితిగతుల్ని మార్చడం, దాని మాలిక్యూల్ స్టేట్ని మార్చడం ఇలా అనమాట. ఇంకా నెక్స్ట్ పవర్ వచ్చేసరికి immortality and immortality. Immortality and immortality గురించి సింపుల్గా చెప్పాలంటే ఇమ్మోర్టాలిటీ అంటే చావు లేకుండా ఉండడం, బట్ ఏదో ఒక టైంలో చావు అనేది ఫిక్స్ అయి ఉంటుంది. ఇంకా ఇమ్మోర్టాలిటీ అంటే నాన్ పర్మనెంట్ డెత్, అంటే ఇంకా వాళ్ళకి అస్సలు చావు ఉండదు. ఇమ్మోర్టాలిటీ ప్రకారంగా వాళ్ళకి ఏదో టైంలో చావు అనేది ఫిక్స్ అయ్యి ఉంటుంది, బట్ లాంగ్ లైఫ్ అయితే ఉంటుంది. బట్ ఇమ్మోర్టాలిటీ అయితే ఇంకా వాళ్ళకి పూర్తిగా చావు ఉండదు. Example one wall and living tribunal.
Next power వచ్చేసరికి cosmic energies and cosmic powers. చాలామంది కాస్మిక్ పవర్స్ అంటే అదేదో స్పేస్లో ఉండే పవర్స్ అనుకుంటారు, but cosmic powers is the one of the omega level power అని చెప్పొచ్చు. Almost cosmic Ghost Rider, Galactus, Thanos అంటే కామిక్స్ వర్షన్ అనమాట. వీళ్ళందరూ కాస్మిక్ పవర్స్తోనే గాడ్ లెవెల్ అయిన వాళ్ళు. ఈ కాస్మిక్ పవర్స్లో చాలా ఆస్పెక్ట్స్ ఇంక్లూడ్ అవుతాయి. నెంబర్ 1 సౌల్ మ్యానిపులేషన్, అంటే సౌల్స్ని మ్యానిపులేట్ చేయడం, లైక్ ఆత్మల్ని, భూతాల్ని ఇలా. సెకండ్ రియాలిటీ మ్యానిపులేషన్, అంటే రియాలిటీని మ్యానిపులేట్ చేయగలరు, లైక్ ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయగలరు. అండ్ ఇందులో ఇల్యూజన్ కూడా ఉంటుంది. ఇల్యూజన్ అంటే అపోహలు. రియాలిటీ మ్యానిపులేషన్ అంటే ఇది కొంచెం దగ్గర దగ్గరగా మ్యాటర్ మ్యానిపులేషన్కి దగ్గరగా ఉంటుంది. చాలామంది మ్యాటర్ మ్యానిపులేషన్కి రియాలిటీ మ్యానిపులేషన్కి తేడా తెలియదు. వెల్, మనం మ్యాటర్ని మ్యానిపులేట్ చేయాలంటే మన చుట్టూ కాంపోనెంట్స్ ఉండాలి, బట్ రియాలిటీని మ్యానిపులేట్ చేయాలంటే మన దగ్గర థాట్స్ ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే మ్యాటర్ మ్యానిపులేషన్ సైన్స్కి సంబంధించింది, రియాలిటీ మ్యానిపులేషన్ మ్యాజిక్కి సంబంధించింది. సో లాజిక్కి మ్యాజిక్కి ఎంత తేడా ఉంటుందో అలాగే ఈ రియాలిటీ మ్యానిపులేషన్కి మ్యాటర్ మ్యానిపులేషన్కి కూడా అంతే తేడా ఉంటుంది. అండ్ ఇంకా ఈ కాస్మిక్ పవర్స్తో మనం యూనివర్స్లో చాలా పవర్స్ని ప్రాసెస్ చేయొచ్చు, డిస్ట్రాక్షన్ని క్రియేట్ చేయొచ్చు, అండ్ టెలిపోర్టేషన్ క్రియేట్ చేయొచ్చు, స్పేస్ ఆస్పెక్ట్స్ని కంట్రోల్ చేయొచ్చు. సో ఇలా
ఈ కాస్మిక్ పవర్స్ అనేవి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. సో అర్థమైంది కదా. సో ఇప్పటికీ నేను మీకు చాలా పవర్స్ని అంటే మెయిన్ మెయిన్ పవర్స్ని ఎక్స్ప్లెయిన్ చేశాను మార్వెల్ సిస్టమ్స్లో. ఇంకా చాలా పవర్స్ ఉన్నాయి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్ పెరిగిద్ది. సో నేను ఇక్కడ మీకు ఆమ్ని ట్రియో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆమ్ని ట్రియోలో omni presence, omnipotent, omniscient అయితే ఎక్స్ప్లెయిన్ చేశా. అంటే వాళ్ళకి లేని పవర్ అంటూ ఉండదు, వాళ్ళకి తెలియని విషయం అంటూ ఉండదు, వాళ్ళు ఎక్కడైనా ఈజీగా ఉండగలరని. అండ్ దాంతోపాటు మ్యాటర్ మ్యానిపులేషన్ అంటే ఏంటో చెప్పా, అండ్ ఇమ్మోర్టాలిటీకి ఇమ్మోర్టాలిటీ అంటే కూడా చెప్పా, ఇంకా ఎలిమెంటల్ మ్యానిపులేషన్ గురించి కూడా చెప్పాను, అండ్ ఇప్పుడు కాస్మిక్ పవర్స్ గురించి కూడా చెప్పా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని రివైవ్ చేసి చూడండి. ఇంకా నేను ఏమైనా మిస్టేక్స్ చెప్తే ఖచ్చితంగా comment చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి, అప్పటి వరకు లైన్లో ఉండండి. అండ్ ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే comment చేయడం మాత్రం మర్చిపోకండి. And please me friends and ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే comment సెక్షన్లో చెప్పండి. బాయ్.